అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. సెప్టెంబర్ 11, 2025, సెప్టెంబర్ 11th, 9/11. చూసారా ఇవి నాతో ఆనపకాయలు ఎంత బాగున్నాయో. సో ఇవి కూడాను ఇంకా ఆనపకాయలు చాలా దిగుతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూసారా ఎంత బాగున్నాయో. సో మీకు ఇవాళ నా తోట చూపిస్తున్నాను, చూడండి చాలా బాగుంది. కాకరకాయ చూసారా బాగా పెరిగిపోయింది కాకర. ఇదిగో ఇది పిందులు వస్తున్నాయి కానీ ఎక్కడ పిందు దిగినట్టు నాకు కనిపించట్లేదు. పిందులు అయితే వస్తున్నాయి. మరి చలి రాకుండా మనకి కాయ వస్తుందో రాదో తెలియటం లేదు. ఇదేమో బెండకాయ, ఇదేమో ఏంటిది చిలకడ దుంప అనమాట. నేను అక్టోబర్ మధ్యలో కానీ చేస్తాను. ఇదిగో టమాటాలు చూసారా, చెరీ tomatoes కొయ్యకుండా ఈసారి చూపిస్తున్నాను. సాయంత్రం అయింది. ఇదిగో ఎంత పెద్ద టమాటోనో, పెంచి టమాటో. ఇదొకటి పెద్ద టమాటో. ఇవన్నీ వస్తున్నాయి, టమాటోలు బాగా వస్తున్నాయి. బచ్చలాకు ఇక్కడ కూడా ఉంది. ఇదేమో మెంతులు వేసాను, మెంతాకు, మెంతులు ఇవన్నీ కూడా ఏంటవి క్యారెట్స్ అన్నమాట. ఎంత వచ్చేసినాయో పీకేయాలి, సగానికి సగం పీకేసేసి ఎవరికైనా ఇచ్చేయాలి, లేకపోతే ఏదో చేయాలి. ఇదేమో టమాటియోస్, ఇంకా ఎక్కడ దిగలేదు. సో tomatoes మాత్రం బాగా వస్తున్నాయి. ఇది ఇంకా పాతది అయిపోయింది. గింజలు సగానికి సగం బర్డ్స్ తినేస్తాయి అన్నమాట, పక్షులు తినేస్తాయి. ఇవేమో ఏంటి పచ్చిమిరకాయలు చూసారా బాగా పెరుగుతున్నాయి. ఇలాగే ఉంచేస్తే పండు మిరకాయలు కూడా అవుతాయి మాకు, చలి రాకుండా ఉంటే, కానీ చలి వచ్చేస్తుంది. ఇదేమో గోంగూర ఆల్రెడీ కోసేసాను, మళ్ళీ ఇంకా ఉంది అనమాట. ఇంకోసారి కోతకు వస్తుంది, ఇంకోసారి తీసుకొచ్చినాను. బర్డ్ బ్యాత్, ఇక్కడ ఒక వంకాయ దిగుతుంది. ఇవంతా కూడా ఇవన్నీ కూడా క్యారెట్స్ అనమాట. క్యారెట్ flowers అక్కడక్కడ పెట్టేసి పడేసాను, ఆ దాంట్లో పడ్డట్టుంది. ఇగో టమాటోలు, ఇవేమో సరైన పెప్పర్స్ చూసారా వస్తున్నాయి, సరైన పెప్పర్స్. టమాటోలు మాత్రం బాగా వస్తున్నాయి. ఇది బెల్ పెప్పర్ చూసారా ఎంత బాగుందో, చాలా ముచ్చటేస్తుంది బెల్ పెప్పర్ని చూస్తే.
అన్నీ బాగున్నాయండి. నాకు చాలా వచ్చింది పంట. దీన్ని ఇవన్నీ కోసాను, కోసినవన్నీ ఒక చోట పెట్టాను, చూపిస్తాను. చాలానే వచ్చాయి ఈ సంవత్సరం. ఇది కూడా కొయ్యాలి. ఏంటది బటర్నట్ squash. ఇంకా ఇవి రెండు కూడా మళ్ళీ ఇంకో అక్కడ రెండు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ రెండు అనమాట. ఇవి నాలుగు కూడా ఇవాళ రేపులో కోసేయాలి. ఆనపకాయలు నాలుగు ఒక్కసారిగా వస్తే ఏం చేసుకుంటాం. ఇగో ఇది బచ్చలాకు బాగా వస్తుంది కదా, బచ్చలాకు బాగా వస్తుంది. ఇదిగో ఇవేమో గ్రీన్ బీన్స్, ఇది కూడా బీన్స్ వస్తాయి, బాగానే వస్తున్నాయండి. ఇగో ఎమీలియా ఎంత బాగుందో, ఈ ఆరెంజ్ కలర్ ఎంత మంచి కలరు. తెలుసు కదా నాది పుంజు. ఇవన్నీ కూడా flowers రావాలి, ఎర్రవి అవిను. ఈ ఏంటది పర్పుల్ కలర్ డాలియా ఎంత బాగుందో. ఇక్కడ కూడా tomatoes ఎర్రబడుతున్నాయి. చాలానే తీసానండి, ఇంకా ఉన్నాయన్నమాట, చాలా తీసాను. ఇవేమో పొటాటోస్ కింద బాగానే వచ్చి ఉంటాయి, బాగానే, ఎందుకంటే ఇది హెల్తీగా ఉంది కాబట్టి కింద రూట్స్లో కూడా బాగుండుంటాయి. ఇది కూడా పెద్దది అయిపోతుంది. మరి ఈ టమాటో ఎప్పటికొచ్చానో ఏమో తెలీదు, పెద్దది అయిపోతుంది, లేట్గా వచ్చింది. ఇదంతా కూడా ఇది ఎన్ని మొక్కలు ఉన్నాయి చూసారా. ఈ డాలియాస్ అయితే మాత్రం వస్తాయి. ఇది కూడా పర్పుల్ డాలియా. ఇవన్నీ కూడా మీకు లాస్ట్ ఇయర్ చూపించుంటాను. ఇవన్నీ మమ్స్ అన్నమాట. అవన్నీ వస్తే ఎంత అందంగా ఉంటుందో. ఇదిగో ఎల్లో డాలియా చూసారా ఎంత బాగుందో. మూడు ఉన్నాయి ఆల్రెడీ, పొద్దున్న ఒకటి కోసాను. ఇది బేజిల్. ఇలాగ రాళ్ళ మీద పేర్లు రాయిస్తున్నాను. బేజిల్ ఇది 4 o'clock అంటారు. సాయంత్రం చంద్రకాంతం విచ్చుకుంటుంది, బోల్డ్ గింజలు పడిపోయి బోల్డ్ వచ్చేస్తాయి. ఇది కూడా పర్పుల్ మమ్స్ తెలుసు కదా. ఇదేమో మాండవిలా, ఎస్పరాన్జా. వీటిలన్నిటికీ పేర్లు రాయాలి, రాళ్ళ మీద రాసి వేయాలి. మాండవిలా బాగుంది. ఇదంతా కూడా నేను కాఫీ పొడి వేసానండి, అందుకని కలర్ వచ్చేసింది. pH మారితే ఇలాగే కలర్స్ వస్తాయి అన్నమాట, లేకపోతే తెల్లగానే ఉంటుంది. నేను కాఫీ పొడి వేసాను, అయిపోయిన కాఫీ తాగేసిన తర్వాత కాఫీ పొడి ఉంటుంది కదా, అది షాప్లో అక్కడ అడిగి వేసుకున్నాను. జినియాలు చూసారా బాగున్నాయో. మల్లె మొక్కకి ఇంకా పూత రావాలి, మరి ఇంకా ఇప్పుడు రావట్లేదు. ఇది కూడా బాగా పెరిగిపోతుంది. ఇది అన్నీ బాగున్నాయండి మొక్కలు అయితే చాలా అందంగా ఉన్నాయి. ఇది రోజా షారన్ తగ్గిపోయింది, పూత తగ్గింది కొంచెం, కానీ ఇంకా కొంచెం వస్తున్నాయి అన్నమాట రోజా షారన్. రోజా షారన్. ఇది హ్యాలిబోరస్ మా ఫ్రెండ్ ఇచ్చింది, ఈ సంవత్సరం వేశాను. ఇది ఫిబ్రవరిలోనే పూత వస్తుంది, భలే ఉంటాయి అన్నమాట. ఈ సంవత్సరం కొత్తది నాకు అడిషన్, ఫ్రెండ్ ఇచ్చింది హ్యాలిబోరస్. ఇదేమో సీడమ్, చూసారా ఎంత బాగుందో. సో దీన్ని నీళ్లు పోయాలి. ఇది క్లివియా. స్కూల్ బస్సులు అవి వస్తున్నాయి, అందుకని శబ్దం వెనకాల శబ్దం ఎక్కువగా ఉంది స్కూల్ బస్సులు అవిను. ఈ బగోనియాస్ మరి ఎలా సేవ్ చేస్తానో వింటర్ అంతాను, సేవ్ చేస్తే బాగానే ఉంటుంది. ఇది చూసారా, నేను ఫాల్ కలర్స్ డెకరేషన్స్ పెట్టేశాను, హాలోవీన్ డెకరేషన్లు కొంచెం ముందే పెట్టేశాను. ఇది మాత్రం అసలు చూడ్డానికి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా welcome atom అని ఇది కూడా పెట్టేశాను సైను, welcome atom. ఇది కూడా thankful hearts gather here, thankful hearts gather here అని రాసింది. Happy harvest, thankful, thanks giving కూడా వస్తుంది కదా. ఫాల్ గ్రీటింగ్స్, బ్లెస్సింగ్స్, ఇవన్నీ డెకరేషన్స్, ఫాల్ డెకరేషన్స్ పెట్టేశాను. ఈ పంకిన్ గాజు పంకిన్ కూడా పెట్టాను. బాగుంది కదా. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, పూత నిండుగా ఉంది. వింటర్ క్లెమటిస్ అనమాట. అసలు చూడ్డానికి ఎన్ని కళ్ళున్నా సరిపోవు అనమాట, అంత బాగుంది చూసారా. మొత్తం అంతా పూత వచ్చేసింది. అది ఇదంతా కూడాను ఏమి ఫర్టిలైజర్ ఏమి వేయలేదు. ప్రతి సంవత్సరం కట్ చేసేస్తాను, మళ్ళీ వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూసారా, అసలు చాలా బాగుందన్నమాట. చాలా బాగుంది కదా. ఎన్ని పీస్ అన్నీ భలే మకరందం తీసుకుంటున్నాయి. ఇది చూసారా, మన చిన్నవాడు మనం పువ్వులు బొమ్మ గీయమంటే ఇలాగే గీసేవాళ్ళం కదా. దీన్ని అదిగో బియ్యం వచ్చేసింది. సో ఎంత బాగా తీసుకుంటాయో. నేను మందులు వేయను కాబట్టి వాటికి చాలా ఇష్టం నా మొక్కలంటే.
ఏ కెమికల్స్ ఉండవు కదా. ఇది మామూలుగా అయితే సమ్మర్ క్లెమాటిస్ అనమాట. అంతా కట్ చేసేసాను కాబట్టి మళ్ళీ మొగ్గలు వచ్చేస్తున్నాయి ఈ సంవత్సరం. వింటర్కి కూడా flowers వచ్చేలా ఉన్నాయి. మామూలుగా అయితే ఓన్లీ సమ్మర్లోనే వస్తాయి, కానీ మొగ్గలు చాలా వస్తున్నాయి. ఇగో ఇలా వస్తాయి అన్నమాట ఫ్లవర్. చాలా బాగుంది కదా క్లెమాటిస్. చాలా మొగ్గలు కూడా చాలానే ఉన్నాయి. ఇంకా చూద్దామా డెక్. డెక్ మీద పువ్వులు ఎంత బాగున్నాయో, మొత్తం అంతా కళకళలాడుతూ ఉన్నాయి. ఇదిగో ఇది గర్బేరా డైజీ, మొత్తానికి ఒక పువ్వు పెట్టింది. చక్కగా ఉన్నాయి కదా. సో అది చూసారా ఎంత బాగుందో. ఇదంతా నా డెక్ అనమాట. పైన డెక్ మీద నుంచి నా గార్డెన్ అంతా కనిపిస్తుంది.
దీంట్లో మీరు బటర్నట్ squash, స్పాగెటీ squash, డలకాట్ అన్నీ చూడొచ్చు. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos. Thank you very much.